ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ పై వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి లక్ష్మీపార్వతి సంచలన ఆరోపణలు చేశారు. సీఎం పదవి కోసం లోకేష్ ఇంట్లో గొడవ చేస్తున్నారన్నారు. ఇదే సమయంలో తండ్రిని మించిన అవినీతిలో లోకేష్ మునిగిపోయారని విమర్శలు చేశారు. భయంకరమైన కుట్రలకు చంద్రబాబు ఆద్యుడు అని చెప్పుకొచ్చారు. చంద్రబాబు మోసాలను సింగపూర్ ప్రభుత్వం గ్రహించిందన్నారు. ప్రెస్ మీట్లో లక్ష్మీపార్వతి మాట్లాడుతూ ముఖ్యమంత్రి పదవి కోసం లోకేష్ ఇంట్లో గొడవ పెడుతున్నాడు. కుటుంబ కలహాలు పెరిగాయి. లోకేష్ ను అందుకే చంద్రబాబు పొగుడుతున్నారు. సరిగ్గా చదువుకోని లోకేష్ ను మంత్రిని చేశారు. చంద్రబాబును మించిన అవినీతిపరుడు లోకేష్. చంద్రబాబు ప్రతి విషయంలోనూ డ్రామాలాడుతున్నారు. భయంకరమైన కుట్రలకు చంద్రబాబు ఆద్యుడు. ఢిల్లీలో పనిచేసే ఇతర దేశాల విలేకరులకు నెలవారీ జీతాలు ఇస్తున్నారు. పాకిస్తాన్ జర్నలిస్టులకు కూడా చంద్రబాబు డబ్బులు పంపుతున్నారు. పదే పదే 90 దేశాలు అంటూ చంద్రబాబు మాట్లాడే మాటల వెనుక చాలా కథ ఉంది అంటూ విరుచుకుపడ్డారు. చంద్రబాబు మోసాలను సింగపూర్ ప్రభుత్వం గ్రహించింది. అందుకే ఆయన సింగపూర్ ప్రభుత్వం దూరం పెట్టిందన్నారు. కుట్రలు పనడంలో ఆయన లోకేష్ మించిపోయాడు. ఇప్పుడు లోకేష్ భజన చేయడంలో ఎల్లో మీడియా పోటీ పడుతోంది. పత్రికలను అడ్డం పెట్టుకుని ఎన్టీఆర్ మనుషులను పార్టీకి దూరం చేశారు. తనకిష్టమైన వారిని దగ్గర చేర్చుకుని ఎన్టీఆర్ టీంని వెళ్లగొట్టారు. తాను అడిగిన వందలాది ఎకరాల భూమిని రామోజీరావుకు ఎన్టీఆర్ ఇవ్వలేదు. ఆ కోపంతో ఉన్న రామోజీరావుని చంద్రబాబు దగ్గర చేర్చుకున్నారు. ఆ తర్వాత నుండి చంద్రబాబు తన కుట్రలకు మరింత పదును పెట్టారు. ఎన్టీఆర్ గెలుపు వెనక నేను ఉన్నానని నాపై కుట్రలు పన్నారు. నన్ను రాజ్యాంగేతర శక్తి అంటూ నాపై ఆరోపణలు చేశారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని బిల్ గేట్స్ ని మించిన ధనవంతుణ్ణి కావాలని చంద్రబాబుకు కోరిక ఉండేది. అందుకే విపరీతమైన అవినీతి, అక్రమాలు, కుట్రలు చేస్తూ వస్తున్నారు. పరిపాలన చేతగాని చంద్రబాబు వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ బతుకుతున్నారు. తండ్రిని మించిన అవినీతిలో లోకేష్ మునిగిపోయారు. ఇసుక మద్యంలో తండ్రి కొడుకుల అవినీతి తారాస్థాయికి చేరింది. ఇక్కడ సంపాదించిన డబ్బంతా సింగపూర్లో పెట్టుబడి పెడుతున్నారు. సిబిఐ, ఈడీ సహా అనేక న్యాయ వ్యవస్థల్లో చంద్రబాబు మనుషులు ఉన్నారు. తాము దోచుకున్న డబ్బుతో వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారు. ఈ అవినీతి ప్రభుత్వం ఎంతో కాలం నిలవదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు.